జై శ్రీరామ్. Israel Gaza, Ukraine Russia, Bharat Pakistan, ఈ మూడు దేశాల మధ్య రగులుతున్న యుద్ధ కార్చిచ్చు ప్రపంచ దేశాల్ని ఏదో ఒక రకంగా భయపెడుతుంది. ఇది చాలా సింపుల్గా తీసుకోవాల్సిన అంశం ఏం కాదు. ప్రపంచం లోపల ఉన్న నిజమైన శాంతి ప్రేమికులందరూ కూడా దీని మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ లెక్కలో కనుక చూస్తే భారత్ pakistan చాలా చిన్న ఇష్యూ అది. ఎందుకంటే ఆల్రెడీగా pakistan ఆల్మోస్ట్ సరెండర్ అయిపోయినట్టు, ఇంకా అక్కడ ఏం లేదు, అది ఎలా చెప్తే అలా వినే పరిస్థితికి వచ్చేసింది. కానీ rasya, ukrain, ఆ తర్వాత israil గా gajah పరిస్థితి అత్యంత తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా ఉంది. ఇది ఎటు దారి తీస్తుందో ప్రపంచ దేశాలను మూడవ ప్రపంచ యుద్ధం భయపెడుతుంది. దయచేసి దీని మీద మేధావులందరూ అంటే ఆలోచించుకోవడం అంటే ఆలోచించడం మినహా చేయాల్సిందేం లేదు. ఎందుకంటే ఎక్కడో మనం భారతదేశంలో ఉండి ukrain గురించో లేకపోతే rasya గురించో లేకపోతే israil గురించో gajah గురించో ఆలోచిస్తే లాభం లేదు, దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. కానీ అలాంటి పరిస్థితి మన భారతదేశానికి రాకుండా ఉండటానికి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయాన్ని మేధావర్గం చర్చించాల్సిన అవసరం ఉంది. పది మందితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు గాజాను చూస్తే అసలు భస్మీపటలం అయిపోయింది. అత్యంత ముఖ్యమైన నాయకులందరూ చనిపోతున్నారు. ఇజ్రాయెల్లో ఉన్న కొందరు israil పౌరుల్ని palastenలో ఉన్నారు, hamas తీసుకెళ్ళిందన్న ఒకే ఒక కారణంతో గాజాను మొత్తం నేలమట్టం చేసేసింది israil. ఆ ఒక్కొక్క ఫోటో చూస్తే కూడా చాలా భయంకరంగా ఉంది. అంటే పోనీ వీళ్ళు ఉన్నారు, ఏదో ఉన్నారు, వీళ్ళు ఎక్కడికో బతకడానికి వెళ్దామని చెప్పని ఆ పడవలో వెళ్తే వాళ్ళ తోటి మతస్థుల దేశాలే వాళ్ళు అందరూ కాల్చి చంపేస్తున్నారు వాళ్ళను. అంటే వాళ్ళ దేశంలోకి రానివ్వట్లేదు. అలాంటి పరిస్థితి, అలాంటి దురదృష్టం వాళ్ళని ఇప్పుడు వెంట వెంటాడుతుంది. ఇది కొంత ఇబ్బందికరమైన, అంటే ప్రపంచ శాంతి దృష్టి దృష్టిలో కనుక ఆలోచిస్తే ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంకా ukrain ఇంకా వెరీ వెరీ డేంజర్. అత్యంత టెక్నాలజీని అంటే సిక్స్ జీ సెవెన్ జీ టెక్నాలజీని వాడుకొని rasya మీదకి డ్రోన్లను పంపించి అక్కడ నిల్వ చేసుకొని ఓ ఏక కాలం లోపల చేసిన దాడి అది ఇప్పటి వరకు అది జరగని సంఘటన. ఎప్పుడో మన israil వాళ్ళకి సంబంధించి palasten లోపల అది పేలిపోయాయి, పేజర్లు పేలిపోయాయి, హెలికాప్టర్ పేలిపోయింది అంటే అరే israil ఇంత పెద్ద టెక్నాలజీ వాడిందా అని చెప్పి ఆలోచించాము, ఆశ్చర్యపోయాం. కానీ ఇప్పుడు ukrain వాడిన టెక్నాలజీ అయితే అసలు ఇంకా ఎవరికి ఊహ కూడా అందనంత గొప్పగా ఉంది. దానికి మళ్ళీ చర్యకు ప్రతిచర్య, అక్కడ కూడా జరుగుతోంది. చర్యకు ప్రతిచర్య జరగంది ఎక్కడ అంటే israil వర్సెస్ గాజానే. ఇంకా చర్యకు ప్రతిచర్య ఎక్కువగా స్పందన లేనిది ఎక్కడంటే భారత్ వర్సెస్ pakistan. కానీ rasya ukraine ఒకరికొకరు పోటీ పడి మరీ చేస్తున్నారు. దీనివల్ల ప్రపంచ శాంతికి నష్టం కలగడం ఖాయం. ఏదో రకంగా ఎక్కడో ఒక చోట వేరే దేశాలు ఎంట్రీ అవుతాయి. ఆ ఎంట్రీ అయిన క్రమం లోపల ప్రపంచం లోపల అన్ని రకాల ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి నీచమైన దుస్థితి మనకు రాకుండా ఉండాలంటే, మన భారతదేశానికి రాకుండా ఉండాలంటే మనము ఏ రకంగా ఉండాలో, ఆలో ఎంత ఐకమత్యంగా ఉండాలో, మనమందరం ఎంత సంఘటితంగా ఉంటే అలాంటి పరిస్థితులు రావు. దీనికి మతం అనే ఉచ్చు, అంటే ముఖ్యంగా gajah వర్సెస్ israil లోపల మతం అనే ఉచ్చులో బిగుసుకపోయినారు అక్కడ. కాబట్టి ఈ ఈ రకమైన ఇబ్బందులు భారతదేశానికి రాకుండా భారతదేశ ప్రజలందరూ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో, ఎలా ఆలోచిస్తారో చూడాల్సిందే. మేధావర్గం దీని మీద ఖచ్చితంగా పది మందికి తన అనుభవాన్ని, తన విజ్ఞానాన్ని పంచి ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సిన అవసరం కూడా ఉంది. జై శ్రీరామ్.